మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని దొంతి గ్రామానికి చెందిన సుఖ శ్రీనివాస్ తన తండ్రి స్వర్గీయులు సుఖ నాగయ్య జ్ఞాపకార్థం దొంతి గ్రామ దేవత మాంకాలమ్మ దేవస్థానం ఆవరణలో తన సొంత డబ్బులు మూడు లక్షలతో అమ్మవారి ఆలయం ముందు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం ఆరు బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి ఆవరణలో మట్టి నేర్పడం, అమ్మవారి సమీపంలో ఉన్న దర్గాకు రిపేర్లు చేయించి తీర్చిదిద్దడం జరిగింది. బోనాలు తీసే భక్తుల సౌకర్యార్థం లైట్లు ఏర్పాటు చేయడం జరిగిందని గ్రామస్తులు తెలిపారు. అనంతరం సుఖ శ్రీనివాస్ మాట్లాడుతూ అమ్మవారి ఆలయానికి సేవ చేయడం నాకెంతో సంతోషకరంగా ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తాటి పరంధాములు, పిట్ల భాస్కర్, అంకర్ల వినోద్, బుద్ధుల భిక్షపతి, ఎండి యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నాయి. అమ్మవారి దయ వల్ల పాడి పంటలు, పశువులు, ఇంకా ఎలాంటి అరిష్టాలు రాకుండా అమ్మవారు మంచిగా ఊరిని కాపాడాలని కోరుకుంటున్నాము. మరి ఈ వచ్చే ఎలక్షన్లలో గ్రామ పెద్దలందరూ సహకరించి ఇంకా ఊరిని డెవలప్ చేయాలి అని ఇది ఒక నాకు ముఖ్య ఉద్దేశం.